హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే రైల్వే ప్రయాణికులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే రైల్వే ప్రయాణికులకు ఇక బ్యాడ్ న్యూస్, జులై 1 నుంచి అమలు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రైలు ప్రయాణికులకు భారతీయ రైల్వే శాఖ ఒక ముఖ్యమైన ప్రకటనను విడుదల చేసింది. 2025 జులై 1వ తేదీ నుంచి రైలు టికెట్ ఛార్జీలు స్వల్పంగా పెరగనున్నట్లు తెలిపింది. దీంతోపాటు తాత్కాల్ టికెట్ బుకింగ్ నిబంధనల్లో కూడా మార్పులు రానున్నాయని పేర్కొంది. సాధారణ ప్రయాణికులకు మరింత మెరుగైన సేవలు అందించే ఉద్దేశంతో ఈ మార్పులు చేసినట్లు ప్రకటనలో తెలిపింది. అదేవిధంగా తాత్కాల్ టికెట్లను సామాన్యులు మరింత సులభంగా పొందేందుకు కొత్త మార్పును తీసుకొస్తున్నట్లు రైల్వే శాఖ వెల్లడించింది. ఇక ఛార్జీల పెంపు వివరాలైతే ఇలా ఉన్నాయి. భారతీయ రైల్వే శాఖ టికెట్ ఛార్జీలను పెంచేందుకు సిద్ధమైంది. అయితే చాలా స్వల్ప మొత్తంలో పెంచుతున్నట్లు తెలిపింది. చాలా ఏళ్ల తర్వాత ప్రయాణికుల టికెట్ ఛార్జీలను పెంచుతోంది. ఈ స్వల్ప ఛార్జీల పెంపు 2025 జులై 1 నుంచి అమల్లోకి వస్తుంది. ఇక మెయిల్ ఎక్స్ప్రెస్ రైళ్లలో నాన్ ఏసీ తరగతి ప్రయాణానికి కిలోమీటరుకు 1 పైసా చొప్పున పెంచనున్నట్లు తెలిపారు. ఇక అదేవిధంగా ఏసీ తరగతి ప్రయాణానికి కిలోమీటరుకు 2 పైసలు పెరుగుతోంది. ఈ పెంపు ప్రయాణికులపై పెద్ద భారాన్ని మోపదని, రైల్వేల నిర్వహణ ఖర్చులకు కొంత తోడ్పడుతుందని అధికారులు తెలిపారు.